ఆ సమూహపు వారు మృతి పొందినప్పుడు అగ్ని రెండు వందల ఏబది మందిని భక్షించినందునను
ఆ సమూహపు వారు మృతి పొందినప్పుడు అగ్ని రెండు వందల యాభై మందిని భక్షించినందున
భూమి తన నోరు తెరచి వారిని కోరాహును మృంగివేసినందునను వారు దృష్టాంతములైరి.
వారిని కోరహును మింగివేసినందున వారు దృష్టాంతరాలుగా ఈరోజు మనందరికీ కూడా ఒక దృష్టాంతరాలు, ఒక ఎగ్జాంపుల్స్గా వారు ఉన్నారు. అయితే
కోరాహు కుమారులు చావలేదు.
ఏంటి, ఎవరు చచ్చారు మరి?
లేదు.
కోరహు చచ్చాడు. కానీ కోరహు కుమారులు ఇదేంటి? శిక్ష ఎవడికో వాడికే. వాళ్ళ నాన్న తప్పు చేస్తే కొడుకులు ఏం చేశారంట? నాన్న మాట్లాడుతుంది తప్పు, మోషే తాతతో మాట్లాడుతున్నది తప్పు, అహరోను తాతయ్యతో మాట్లాడుతున్నది తప్పు, ఇది మంచిది కాదు అని వాళ్ళ మనసుల్లో అనుకున్నారంట. ప్రక్కనున్న తండ్రి భార్య మిగతా వాళ్ళు కూలిపోయారు, కానీ వీళ్ళతో ఉన్న వీళ్ళు మాత్రం కొల్ల. దాని అర్థం ఏంటి? నువ్వు స్థిరమైన పునాది మీద ఉంటే నువ్వు కోలవు, నీకు నష్టం జరగదు, హాని తలపెట్టడు. ఒకవేళ ఏది నీకు తలపెట్టినా కూడా నీకు ఏ విధమైన నష్టం నీకు రాదు. ఇదే స్థిరమైన పునాది అండి. రెండు వందల యాభై మందిని దహించి పారేశాడంట దేవుడు. మంట వచ్చి మొత్తాన్ని కాల్చేసింది. ఈ మిగిలిన వాళ్ళని ఆ కోరహు, దాతాను, అబీరాము వాళ్ళ సంతతి సంతానాన్ని మొత్తాన్ని కూడా ఒక్కసారి కిందికి మింగేసింది. భూమి మింగివేశాను అన్నాడు. కానీ ఆ అసత్యంతో ఏకీభవించకుండా సత్యవర్తనులుగా సత్యాన్ని నమ్మి ఏర్పాటులో ఉన్నటువంటి వాళ్ళని ఏర్పాటుగా నమ్మిన వాళ్ళు మాత్రం ఏమవ్వలేదంట. ఇది ఎంత అద్భుతంగా ఉంది చూసారా. Praise the lord. Timothy, వారిలో చేరక, వారిలో చేరద్దయ్యా. దృష్టాంతరాలుగా ఉంచాడంట దేవుడు దేవుడు దీన్ని. దృష్టాంతరం అంటే ఇప్పుడు వాళ్ళకైనా మనకు కూడానా, మన కోసమే ఇది, మన కోసమే. తిమోతి, వారిలో చేరద్దు. చేరేవా చాలా ప్రమాదం, తర్వాత కాపాడేవాడు కూడా ఉండదు, ఘోరమైన మరణం ఉంటుంది. వద్దు. నువ్వు యోగ్యమైన పాత్రగా, విలువైన పాత్రగా, గొప్ప దేవుని ఇంట్లో అర్హమైన పాత్రగా ఘనకార్యాలు నువ్వు చేస్తూ ఉండాలి అని అంటే ఇలాంటి వాటితో, ఇలాంటి సిద్ధాంతాలతో, ఇలాంటి మనుషులతో, ఇలాంటి పడిపోయిన వాళ్ళతో, ఇలాంటి తిరుగుబాటు చేసే వాళ్ళతో, ఇలాంటి దూరం అయిపోయిన వాళ్ళతో మనకు సంబంధం లేదు.
హల్లెలూయా. హేమాను, ఆసాపు వీళ్ళు వాళ్ళ ఆఫ్ స్ప్రింగ్స్. వీళ్ళు వాళ్ళేమో మేమేదో పరిచర్య కావాలని చెప్పి వాళ్ళు వచ్చి కింద పరిచర్య చేస్తున్నారు. వాళ్ళు వీళ్ళు పరిచర్య కాదు, దేవుని పద్ధతి పద్ధతే అని నమ్మిన తర్వాత దేవుడు తీసుకొచ్చి ఎక్కడ పెట్టాడు వీళ్ళని? పరిశు అతి పరిశుద్ధ మందిరంలో, ప్రత్యక్షపు గుడారంలో సంగీత సేవ, దేవుని సింహాసనాన్ని భూమి మీదికి దించేసారు. వీళ్ళ నానోళ్ళనేమో కిందకి వెళ్ళిపోయారు, వీళ్ళేమో దేవుణ్ణి ఏం చేస్తున్నారు? Praise the Lord. వీళ్ళ నానోళ్ళు కిందకి వెళ్ళిపోయారు, ఇక అంతకంటే కింద ఏది లేదు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళ పైనున్న దేవుణ్ణి కిందకి దింపే పరిచర్యని వీళ్ళు పొందారు. కాబట్టి మీకు ఏమర్థమైంది దీంట్లో? తప్పు చేసిన వాడే శిక్ష నొందుతాడు, చేతులు కలిపిన వాడే శిక్ష నొందుతాడు. స్థిరమైన పునాది మీద ఉన్న విశ్వాసి, స్థిరమైన వాక్యంలో ఉన్న విశ్వాసి, స్థిరమైన నమ్మకంలో ఉన్న విశ్వాసి, స్థిరమైన విశ్వాస జీవితంలో ఉన్న విశ్వాసిని ఎవ్వరూ ఏది కదపలేదు. సరిగదా నువ్వే దేవుని సేవను ఘనంగా చేస్తూ దేవుని మహిమ కోసం బ్రతుకుతావు. కాబట్టి నేనేదో చేసేస్తాను కాదు, అయ్యా నువ్వు ఇచ్చింది చేస్తా. మోషేను పక్కన దోసేసి మేమేదో చేసేస్తాం కాదు, పక్కకు దోసి వచ్చేటువంటి పాత్రలు కాదు ఇవి. ఇవి ఏ పాత్రలో తెలుసా? నువ్వు ఏ పాత్రగా ఉండమంటే ఆ పాత్రగా మేము ఉంటాం. దావీదు పిలిచి చెప్పాడు, మీరందరూ కూడా దేవుని మందిరంలో మ్యూజిషియన్స్గా, పాటలు పాడే వాళ్ళుగా, స్తుతించే వాళ్ళుగా ప్రతిరోజు మీకు ఈ పనయ్యా అని చెప్పి వాళ్ళకి అప్పగించేశాడు. చక్కని పరిచర్య పొందారు, ఘనమైన పాత్రలుగా దేవునికి ఏమయ్యారు? ఒకసారి స్తోత్రం చెప్పండి అందరూ ఒకసారి.